Hi everyone, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. Sunday అంటేనే ఎంతో కొంత స్పెషల్ అయితే ఉండాలి కదండి. డైలీ లాగా ఎర్లీగా లేవడం, అన్నీ ఫాస్ట్గా పనిచేయడం అంటే డైలీ మనకు ఒక రొటీన్ ఉంటుంది. అది కొంచెం అయితే మనం Sunday రోజు చేంజ్ చేసుకోవచ్చు. మన కోసం మనం కాస్త అయితే రెస్ట్ తీసుకోవచ్చు. మా ఇంట్లో అయితే Sunday అయితే నాకు ఫ్యామిలీ మొత్తం హెల్ప్ చేస్తారండి. నా స్ట్రెంతే వాళ్ళు. ఈరోజు అయితే నాన్ వెజ్ అయితే మా వారు వండుతున్నారు. ఇలాగా బోటీ కానీ మటన్ కానీ ఫిష్ కానీ తీసుకొచ్చినప్పుడు ఆయనే వాష్ చేసి ఆయనే వండుతారనమాట. ఎందుకంటే కొంతమందికి ఇలా ఉంటుంది కదా, నేను చికెన్ అయితేనే ఓన్లీ వాష్ చేసి వండగలుగుతాను. మిగతా ఏ ఐటమ్స్ అయినా అంటే బోటీ కానీ మటన్ కానీ ఫిష్ కానీ నేను వాష్ చేస్తే నేను తినలేను అనమాట. అది ప్రాబ్లం. ఇంటి దగ్గర అయితే అమ్మ ఉంటే అమ్మ, లేకపోతే అత్తయ్య వండుతారు, మనం తింటాం. ఇక్కడైతే మనమే చేసుకోవాలి కదా. కానీ పాపం తను నన్ను అర్థం చేసుకొని నేను తిననని తెలిసి ఆయనే మొత్తం తీసుకొచ్చి క్లీన్ చేసుకోవడం, దానికి కావాల్సిన మసాలాలు కానీ అవన్నీ ఏర్పాటు చేసుకోవడం, అలాగే ఒక నాలుగైదు వీడియోస్ యూట్యూబ్లో చెక్ చేసి అన్నీ చూశాక ఒకసారి మళ్ళీ ఆయన స్టైల్లో ఆయన చేసేసారనమాట, ఆయనకు నచ్చినట్టు. కర్రీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఏవేం మసాలాలు అవన్నీ ఆయనే చూసుకున్నారు. పెద్దగా ఏం వేయకపోయినా కానీ టేస్టీగా అయితే ఉంది. అంటే మనకు మనం చేసుకోకుండా ఎదుటి వాళ్ళు చేస్తే చేసి మనకు పెట్టినప్పుడు అది ఎలా ఉన్నా కానీ మనకు టేస్ట్ అనిపిస్తుంది అండి. మనం ఎంత కష్టపడి చేసుకున్నా కూడా మనకు అంత ఇది అనిపించదు. పక్కన మా వారు నా కోసం వంట చేస్తుంటే ఇక్కడ నా చిట్టి తల్లి అయితే ఈ బేకింగ్ మెటీరియల్ అంతా సర్దుతుంది. నేను వీడియోస్ చేయడం కోసమని మెటీరియల్స్ తీస్తాను, కానీ తర్వాత అవి సెట్ చేయడానికి టైం సరిపోదండి. అంటే అవన్నీ వాష్ చేసుకొని ఒక పక్కన పెట్టేస్తా, అన్నీ సెట్ చేసుకుందాంలే తర్వాత అనుకుంటాను. మళ్ళీ మైండ్లోకి ఏదో ఒక వీడియో వస్తుంది, సరే అది తీయాలి కదా, అవి కూడా చేసినాక పెడదాంలే అని అలా అనుకుంటాను. అలా కిచెన్ అంతా ఆ స్టఫ్ అంతా ఫుల్ అయిపోతుంది అనమాట. కానీ దీనికి ఎప్పుడు నేను నేర్పించలేదు ఇలా సర్దమ్మా అనేసి. నేను సర్దేటప్పుడు తను నోటీస్ చేసిందే ఏమో కానీ ఇలాగ ఎసెన్స్, కలర్స్ అవన్నీ ఇలాగ ఒక చిన్న బాక్స్లో పెట్టుకుంటాను అనమాట. వాటిలో పెట్టడం, మెజరింగ్ కప్స్ అన్నీ వరుసగా అన్నిట్లో పెట్టడం, అన్నీ చాలా ఆర్గనైజ్గా పెట్టిందండి మొత్తం. అంటే ఏవి చిందరబందర లేకుండా నీట్గా పెట్టేసింది. చూసారు కదా నేను ఎలా వేసేసాను. ఒక ఐటెం తీయడం కోసం ఇంకొక నాలుగు ఐటమ్స్ తీస్తాను, వాటిని అలా వదిలేస్తాను అనమాట. ఇలా ప్రతి పనిలోనూ నాకు పాప హెల్ప్ కానీ ఆయన హెల్ప్ కానీ ఉంటుంది. ఎప్పుడైనా స్టిచ్చింగ్ చేసేసి కొంచెం ఆ బట్టలు అలా వదిలేసాను అనుకోండి, ఆ థ్రెడ్స్ అవన్నీ ఎక్కడెక్కడ పెట్టాలి, బాబిన్స్ ఎక్కడ పెట్టాలి అవన్నీ వీళ్ళకి తెలుసు అనమాట. నీట్గా సర్ది పెట్టేస్తారు. తర్వాత ఆ స్టిచ్చింగ్ మిషన్ తీసేసి మామూలుగా మంచం కింద అలా పెట్టేస్తారు. ఈ కార్టూన్స్లో పెట్టుకుంటాను నేను బేకింగ్ మెటీరియల్ అంతా. ఆ మెటీరియల్ అంతా కూడా నలిగిపోకుండా ఒకదానికి చూడండి చక్కగా ఇలా సెట్ చేసేస్తుంది అనమాట. బేకింగ్ మెటీరియల్ కూడా చాలా అయిపోయినాయి అంటే అంటే ప్రీమిక్సెస్ అయిపోయినాయి, డార్క్ కంపౌండ్స్ ఉంటాయి కదా అవన్నీ అయిపోయినాయి, కోకో పౌడర్ అయిపోయింది. ఇవన్నీ తెచ్చుకోవాలండి. రాసి పెట్టుకున్నాను. ఒక మంచి షాప్ అయితే చూశాను కలకత్తాలోనే. అంటే కలకత్తా వచ్చిన కొత్తలో తీసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోవాలనుకుంటున్నాను కొంచెం టైం సెట్ అయితే. ఈలోపు మా వారు చక్కగా వంట చేసేసి కిచెన్ కూడా క్లీన్ చేసి పెట్టేశారండి. మిగతా ఎక్స్ట్రా గిన్నెలు ఉంటే అవి కూడా వాష్ చేసి పెట్టేశారు. ఎవరికి దొరుకుతా చెప్పండి ఇంత మంచి హస్బెండ్. ఎవరైనా జెంట్స్ కిచెన్లోకి వెళ్తే ఆ కిచెన్ అంతా రోత చేసేస్తారు, అంటే మొత్తం అవి ఇవి తీసేసి అలా చిందరబందర చేస్తారు కదా. మా వారు మాత్రం అలా కదా, నీట్గా మొత్తం క్లీన్ చేసేసి బయటకు వచ్చారు.
ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయాక చాలా రోజుల తర్వాత movie కి అయితే వెళ్తున్నాము. మేము ఎప్పుడో మేజర్ movie ఏమో చూసాము ఎక్కడ అస్సాంలో గువాహటీలో ఉన్నప్పుడు. ఆ తర్వాత హనుమాన్ movie పిల్లలు ఎంజాయ్ చేస్తారనేసి బాగా రివ్యూస్ అయితే బాగున్నాయి కదా ఒకసారి వెళ్దాం అనేసి అనుకొని ఇంకా మూడింటికైతే movie స్టార్ట్ అయిపోతుంది. నైట్ వెళ్దాం అనుకున్నాం కానీ మళ్ళీ రిటర్న్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఫోర్ట్ విలియం వెళ్ళాలి, అంటే బాబు స్కూల్ ఎక్కడైతే ఉంటుందో అక్కడే థియేటర్ కూడా అనమాట. అక్కడికి వెళ్ళాలి. మరి నైట్ టైం పిల్లలతో మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది కదా చలికి. అలాగా ఇప్పుడే ఫుల్గా కవర్ చేసుకున్నాం కానీ ఎండ కనిపిస్తుంది కానీ చలి అయితే పుడుతుందండి. ఇక్కడ కలకత్తాలో రోడ్స్ అన్ని అంటే బ్రిడ్జె బ్రిడ్జెస్ అన్ని ఇలా వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంటాయండి. చాలా బాగుంటుంది అనమాట చూడడానికి. అలా మొత్తం ఇవే కలర్లో ఉంటాయి, వైట్ అండ్ బ్లూనే. మన క్వార్టర్స్ దగ్గర నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది Fort William, four five kilometres ఉంటుంది. అక్కడ ఉందన్నమాట థియేటరు. మనకైతే ఆర్మీ movie థియేటరే ఉంటుంది. ప్రతి చోట అయితే పాస్ చేయించుకోవాలి వన్ ఫిఫ్టీ పెట్టి మనం, అంటే movie కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఎవ్రీ మంత్ చేయించుకోవాలి. ఇక్కడైతే అలా కాదంటండి, టికెట్ జస్ట్ ఫిఫ్టీ రూపీసే. థియేటర్ అంతా కూడా ఖాళీగా ఉంది, ఎక్కువ మంది ఏం లేరు. చాలా రోజుల తర్వాత movie అనమాట. మేజర్ movie ఎప్పుడు వచ్చింది, తర్వాత ఇప్పుడు హనుమాను. ఫ్యామిలీ పిక్చర్స్ అయితే వెళ్ళగలుగుతామండి, పిల్లలతో కంఫర్ట్గా ఉంటాం కదా. ఆర్మీ థియేటర్స్లో movie స్టార్ట్ అయ్యే ముందు జనగణమన అయితే స్టార్ట్ అవుతుంది. అప్పుడైతే అందరు లేచి నించుంటారు, చాలా పెద్ద సౌండ్తో వస్తుంది కదా, భలే ఉంటుందండి ఆ ఫీల్ అయితే. మన దగ్గర కూడా థియేటర్స్లో అంటే సివిల్ థియేటర్స్లో కూడా ఇలాగా జనగణమన అలా స్టార్ట్ అవుతుందండి. మన వైపు కూడా అలానే ఉంటుందా? మాకైతే ఆర్మీ థియేటర్స్లో ఇలానే ఉంటుందన్నమాట. అంటే సివిల్లో నేను ఎప్పుడు movie కి వెళ్ళలేదు కాబట్టి నాకు అంతగా తెలియలేదు. అప్పుడెప్పుడో వెళ్ళాము, ఎప్పుడు బాహుబలి టైంలో అలా వెళ్ళాం, కానీ అప్పుడు అలా ఇలా ఏం లేదు. కానీ movie చూడడానికి వెళ్తాం కానీ మన పిల్లలైతే అసలు కామ్గా కూర్చోరండి. అందుకని మూవీస్కి చాలా తక్కువ వెళ్ళడం, తిరుగుతూనే ఉంటారు. చెర్రీ కానీ మోనా కూడా అంతగా కూర్చోలేదు చైర్లో, ఒక హాఫ్ అన్ అవర్ కష్టం కూర్చుంటుంది. వాళ్ళు మధ్యలో ఇంటర్వెల్లో వచ్చే స్నాక్స్ కోసమే movie కి వస్తారనమాట. తర్వాత వాళ్ళిద్దరు అసలు కూర్చోరు, అసలు movie చూసినట్టే ఉండదు వాళ్ళతో వెళ్తే. హనుమాన్ movie అయితే చాలా బాగుందండి. చక్కగా పిల్లలతో కలిసి హ్యాపీగా వెళ్ళొచ్చు. ఫస్ట్ స్టార్టింగ్లో అదంతా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అంతా వాళ్ళకి నచ్చినట్టు కొంచెం సూపర్ మ్యాన్లా అలాగా, తర్వాత హనుమాన్ అంటేనే పిల్లలు లైక్ చేస్తారు. మంచిగా ఫన్ ఉంది, ఎక్కడ అంటే ఇదేంటబ్బా అన్నట్టు లేదు, చాలా అయితే బాగుంది. ఇక్కడైతే movie హిందీలో ఉంటుంది కదా, నాకైతే సగం అర్థమైంది, సగం అర్థం కాలేదు. ఎందుకంటే నాకు ఫ్లూయెంట్గా హిందీ రాదు. పిల్లలకైతే బాగా వస్తుంది, ఆయనకు వస్తుంది, కానీ నాకు అంత ఫ్లూయెంట్గా అయితే హిందీ రాదు. హిందీ మాట్లాడతాను అంటే అన్ని అన్నీ అర్థం కావన్నమాట. ఒక సెవెంటీ పర్సెంట్ అర్థమవుతుంది, ఒక థర్టీ పర్సెంట్ అద అయితే అర్థం కాదు. రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రం ఫుల్ చలి పుట్టేసింది అనమాట. నేను అందుకని ఒక స్కార్ఫ్ తీసుకొని వెళ్ళాను. ముగ్గురం పిల్లలు నేను వెనక నుంచి అదే కప్పుకొని కూర్చున్నాం అనమాట. నాకైతే ఎక్కడికైనా బయటకు వెళ్ళొస్తే వచ్చాక ఇంట్లో పని అయితే చేయలేనండి. ఇలా మీలో ఎవరికన్నా ఉందా ఇలాగా? చిన్న షాపింగ్కి వెళ్ళినా అంటే ఒక పది నిమిషాలు షాపింగ్కి వెళ్ళి వచ్చినా కూడా మళ్ళీ నేను ఇంటికి వచ్చాక ఆ వర్క్ అయితే చేయలేను, ఇంట్లో పని అయితే చేయలేను. ఏదో నీరసంగా తలనొప్పిగా అలా అనిపిస్తుంది అనమాట. మరి అది అలా అలా ఎలా వచ్చిందో కానీ అందుకని ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలి అని అనుకుంటే ముందుగానే ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఆ తర్వాతే వెళ్ళొస్తానమాట. ఇంకా movie నుంచి వచ్చాక ఫిష్ ఫ్రై అయితే చేసి ఇచ్చారండి. జస్ట్ చాలా సింపుల్గా చాలా తక్కువ ఆయిల్తో ఈ ఫిష్ ఫ్రై అయితే చేసుకోవచ్చండి. ఏమీ లేదండి, ఉప్పు కారం పసుపు యాడ్ చేసేసి మనకు కావాల్సినంత ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసి ఫిష్ని తర్వాత పెనం మీద మనం చపాతీ కాల్చుకోవడానికి ఆయిల్ ఎంత అయితే వేసుకుంటాం అలాగా కాస్త ఆయిల్ ఒక టీ స్పూను లేకపోతే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫిష్ని రెండు వైపులా కొంచెం మనం చపాతీ కాల్చినట్టు కాలిస్తే బయట వైపు కొంచెం క్రంచీగా లోపలంతా జ్యూసీగా ఉంటుందన్నమాట. మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేసేసి దాంట్లో ఉన్న విటమిన్స్ లేకపోతే దాంట్లో ఉన్న <coughs> అన్నీ పోయే వరకు ఫ్రై చేసుకునే కన్నా ఇలా చేసి పెట్టండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అవి అయిపోయాక ఆ పాప అయితే ఇక్కడ డ్యాన్స్ చేస్తుంది పాటలు పెట్టుకొని. దానికి ఎప్పుడు టైం కుదిరితే తను అప్పుడు హ్యాపీగా ఇలా సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ అయితే చేస్తుందండి. డ్యాన్స్ క్లాసెస్కి అయితే వెళ్ళింది కానీ ఇలాగా తను ఓన్గా తను ఏ పాటకు తగ్గట్టు తనే అలాగా కంపోజ్ చేసుకొని చేస్తుందండి. మంచి టాలెంటెడ్ పర్సన్ అనమాట డాన్స్లో మాత్రం. ఇక్కడ మనోడు మార్నింగ్ కార్టూన్లో మొన్న మర్మీడ్ చూశాడంట, దాన్ని ట్రై చేస్తున్నారు. ఇలాగ చాలా హ్యాపీగా అయితే ఈ Sunday అయితే గడిచిందండి. ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.